రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి. అనంతపురం జిల్లా వజ్రకరూరు, విడపనకల్లు మండలంలో వాన దంచికొట్టింది. వర్షం ధాటికి వాగులు, వంకలు ప్రవహిస్తున్నాయి. పెంచలపాడు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వాహన రాకపోకలు నిలిచిపోయాయి. ఎడతెరిపిలేని వర్షంతో కంది, మిరప, జొన్న పంటలు దెబ్బతిన్నాయని చీకలగురికి చెందిన రైతులు ఆందోళన వ్యక్తం చేశారు. గత రెండు రోజులుగా కురిసిన వర్షాలకు మన్యం జిల్లాలో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. పార్వతీపురం పట్టణం మధ్య నుంచి వెళ్లే వరాహలగడ్డ ప్రవాహానికి లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. సౌందర్య థియేటర్, గణేష్ నగర్, బైపాస్ కాలనీలోకి వరద నీరు చేరటంతో స్థానికులు అవస్థలు పడుతున్నారు. వరద ముంచెత్తడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగానూ వర్షాలు కురుస్తున్నాయి. ఆముదాల వలస, సరుబుజ్జిలి, బూర్జా, పొందూరు మండలాల్లో సుమారు రెండు గంటల పాటు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వాన పడింది. దీంతో రహదారులు జలమయం అయ్యాయి. లావేరు, జలుమూరు, కవిటి మండలాల్లోనూ వర్షాలు కురుస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మున్నేరులో వరద ఉధృతి పెరుగుతోంది. పోల్కంపల్లి ఆనకట్ట వద్ద నీటి మట్టం పది పాయింట్ రెండు అడుగులకు చేరింది. లింగాల వద్ద వంతెన అంచులను వరద ప్రవాహం తాకింది.